గేర్లు అంటే ఇట్లా పట్టేటి ఆపేటి.
ఆన్సర్
మాకు ట్రాక్టర్ ఉన్నది, అసలు ఇగ్గది,
అసలు కదా, ఎందుకు?
బురదలో దిగబడుతుంది ఏమైనా. ఇక అమ్మ ఎందుకు వచ్చింది అనుకుంటాను, ఇక అమ్మ ఎందుకు వచ్చిందని తెలియదు.
అమ్మకి యూట్యూబ్ ఛానల్ అని వాళ్ళకి తెలియదు కావచ్చు,
ఊరికే చూస్తాను గడికొక్కలు. అయినా వాళ్ళకి తెలుసు కదా పిలిస్తేనే వస్తారని.
అందుకనే దండేసుకున్నావే.
మరేంది
మన వీడియోకి వచ్చినట్లే, తినడానికి వచ్చినట్లే.
తినా వాళ్ళందరూ ఎట్లా తింటాను? పెసరు ఇది తిందాంపా.
ఏ ఏది పడుతుంది తింటే ఏమన్నా అవుతుంది?
అద్దుతి నువ్వు తినవా చింటూ?
నాకేమన్నా చదావా?
తాగుతా. ఇది
करते हैं। एंड मैं सॉलिस ट्रैक्टर्स की तरफ से आज आपका सभी का बहुत बहुत स्वागत करती हूँ।
అందరు చెప్పులు కొడతా, నన్ను చెప్పులు కొడతా.
And as we all know that
सोच जो तकनीक को ताकत बना दे। Advanced J P Tech four-cylinder powerful fuel-efficient engine.
ఉన్నోళ్ళందరూ వాళ్ళ అమ్మని ఎందుకు తీసుకొచ్చిండో అనుకున్నారు. ఇప్పుడు నేను మాట్లాడంగానే అమ్మ నీది ఏం ఛానల్ అని దగ్గర దాకా వచ్చి అడుగుతాను. హైదరాబాద్ తెలంగాణ అక్కడి నుంచి మమ్మల్నే పిలిచిండ్లు
అది ఎవ్వరికి అర్థం కాదు అలా,
అని చె మనోళ్ళకి అర్థం కదా, వీళ్ళకి ఏమద్దు, మనోళ్ళకు వీడియోలా.
వాళ్ళకి అర్థమవుతుంది కానీ వీళ్ళకి. చెప్పు.
హైదరాబాద్ తెలంగాణ అక్క తెలంగాణ తరపు నుంచి మా కొడుకుని నన్నే పిలిచిండ్లు ఇసిస్ కంపెనీ వాళ్ళు.
ఇసిస్ కంపెనీ కదా సోలిస్. నువ్వు కూడా అట్లా మాట్లాడచ్చు కదా, నువ్వా?
మాట్లాడచ్చు, మాట్లాడతా. ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు.
తెలుగులో
Hello friends, welcome
back to
hello friends welcome back to పల్లెటూరు రైతు బిడ్డ ఛానల్.
తెలుగులో చెప్పిగా.
అందరికీ నమస్కారం. ట్రాక్టర్ పేరు జేపీ తొమ్మిది వందల తొంభై ఐదు.
తొంభై ఐదు కదా, డెబ్బై ఐదు.
ట్రాక్టర్ పేరు జేపీ తొమ్మిది వందల డెబ్బై ఐదు
డెబ్బై ఐదు ఎంత అంటే ఇది నలభై నలభై ఎనిమిది హెచ్పి గల ట్రాక్టరు.
నలభై ఎనిమిది కదా. ఎంతో గట్టిగా ఉన్నది,
నీకు గట్టిగా ఉన్నదని ఎట్లా తెలుసే?
తెలుస్తుంది కదా వస్తువా.
నేను ఇన్పస్ నువ్వు బోలు కొనడానికి వచ్చినా అదిలో.
అదే కానీ కొంచెం అన్నీ గట్టిగా తెలుస్తాను కదా బ్రాండెడ్గా. గేర్లు అంటే ఇట్లా పట్టేటి ఆపేటి గేర్లు ఉన్నాయా ట్రాక్టర్కు?
ఏమాపటి మన ట్రాక్టర్కి ఎన్ని ఉన్నాయి?
మన ట్రాక్టర్కి ఎన్ని ఉన్నాయో తెలియదు.
మన ట్రాక్టర్కి ఐదు ఉన్నాయి, దీనికి పదిహేను గేర్లు ఉన్నాయి. గేర్ ఎత్తే స్పీడ్ వేసుకొని ముంగడి పోనీకి, రోటోవేటర్ దించుకోనీకి, ఈ ట్రాక్టర్తో అన్ని పనులు చేసుకోవచ్చు. ఈ పని ఆ పని అని కాదు. Two wheel drive,
ఈ tractor two wheel drive,
tractor four wheel drive.
ఆ tractor four wheel drive.
Four wheel drive అంటే ఏంటి?
ఫోర్ అంటే నాలుగు, టూ అంటే రెండు.
అంటే దీనికి రెండు గేర్లు ఉన్నాయా?
రెండు హెచ్పి ఇది, నాలుగు హెచ్పి అది.
నాలుగు హెచ్పి కాదే, అది ఫోర్ వీల్ డ్రైవ్ అంటే నాలుగు గిర్రలు తిరుగుతాయి. ఇవి ఓన్లీ రెండు గిర్రలు తిరుగుతాయి మన ట్రాక్టర్లకి తిరుగుతాయి.
మన పొలాలలో తిరుగుతలేవా? ఫోర్ వీల్ అయి దిగు.
కానీ పవర్ దీనికి రెండు వెనక గీరలకే పవర్ వస్తుంది, దానికి ముంగడి గీరలు కూడా వస్తుంది. కాబట్టి దానికి మనం కేబుల్స్ వేసుకున్నా వేసుకోకపోయినా పొలాలు దున్నచ్చు. ఇప్పుడు మన ట్రాక్టర్ కేబుల్స్ వేసుకోవాలంటే దున్నొస్తుందా?
దున్నరాదు.
ఇప్పుడు ఆ ట్రాక్టర్ ఉంది అనుకో దున్నత్తది.
ఈ నడమ వచ్చినాయి అట్లా.
ఈ నడుమ వచ్చింది four wheel drive.
అదే four wheel, four wheel నేను ఎక్కన్నా ఏం కదా, ఏమన్నారా?
పైకి ఎక్కు. ఎవరెందుకు ఏమంటారా?
ఎక్కన్నా
గిదిని పట్టుకోవాలి, గిదిని పట్టుకోరు ఎక్కాలి. ఇది అది పై దాన్ని పట్టుకో. ట్రాక్టర్ తోలొచ్చా నీకు?
తోలచ్చు.
ఎప్పుడు నేర్చుకున్నావు?
నువ్వు అప్పుడు తోలు, నేను అప్పుడు తోలలేదా?
ఎప్పుడు?
మన బైక్ ఆడ
ఉట్టిగా ఆన్ చేసి అయితే పోతావు.
ఆన్ చేసి ఇస్తే పోతా, కానీ ఒట్టిగా తోలరాదు.
ఎట్లా కాలే
వాళ్ళు హిందీ వచ్చే వరకు మాట్లాడుతాను, మనకి హిందీ వత్తలేదా? ఇక్కడ తెలుగు వాళ్ళు ఒక్కరు లేరు.
వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ చక్కగా రాదు.
నీకు ఇంగ్లీష్ వస్తుంది, వాళ్ళకి హిందీ వస్తుంది, తెలుగు ఒక్కరికి వత్తలేదు.
తెలుగు మన దగ్గరనే వస్తుంది, ఇక్కడ రాదు. హిందీ భారతదేశం మొత్తం అందరికి వస్తుంది.
అంతేనా?
ఇప్పుడు నాలుగైదు పెద్ద పెద్ద కంపెనీలల్లో పదహారు వందలు పదిహేడు వందల కేజీల వరకు లిఫ్ట్ చేస్తుంది. కానీ ఇదేంటిదంటే ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన కొత్త ట్రాక్టర్ల రెండు వేల కేజీల వరకు లిఫ్ట్ చేస్తుంది,
ఎక్కువ కేజీలు వజన్ ఎక్కువ మోస్తుంది.
వజన్ ఎక్కువ మొత్తుంది.
అయితే స్టాండర్డ్ ఉన్నది బాగా.
స్టాండర్డ్ అంటే అట్లా తయారు చేసిండు.
ఇగోంది మందం, మన ఇంత మందాలు లేవు మనది.
లైట్లు మన దాంట్లో ఎర్ర లైట్లు వస్తాయి కదా, ఇలా మంచిగా తెల్ల లైట్లు ట్యూబ్ లైట్లు లెక్క వస్తూ ఉంటాయి మంచిగా, చీకట్లైనా మంచిగా అవపడుతుంది.
తెల్లగా ఊపడేది అందుకు చీకట్లనైనా. యూట్యూబ్
జేపీ అంటే ఏంటిది? అందరిని అడుగుతారు జేపీ అంటే ఏమనుకుంటారా అని అడుగుతారు. నువ్వు జేపీ అంటే ఏమనుకుంటారు?
జేపీ తెలియదు ఉంటుంది.
నీకేమనిపిస్తుంది జేపీ అంటే?
జే అంటే జయం, జయం.
జే అంటే జయం, పి అంటే
పి అంటే
జే అంటే జయం, కరెక్టే చెప్పినావు, కరెక్టే.
అవునా?
పి అంటే ఏంటి?
జే అంటే జయం, పి అంటే పిట్టుదల, పట్టుదల. పి జే అంటే జయం, జయం పండుగ.
జయం పండుగ.
ఆహా.
ఆన్సర్
మాకు ట్రాక్టర్ ఉన్నది, అసలు ఇగ్గది,
అసలు కదా, ఎందుకు
బురదలో దిగబడుతుంది ఏమైనా మరి దిగబడదా?
దిగబడుతుందా?
నాలుగు హెచ్పీ లేక,
నాలుగు గీరలు లేక.
నాలుగు గిర్రలు లేక, రెండు గిర్రలతోటే ఇట్లా బాగా బెటర్ బురదల పొలాలలో దున్నటానికని. మీరు చెప్పేటి నాకు అర్థమవుతలేదు, కానీ మాకు ట్రాక్టర్ పదిహేను
మరి అందరు సప్పలు కొడతాంటే నువ్వెందుకు కొట్టినావు?
ఇక కొట్టాలి కదా, మేము మీటింగ్ల కాడ అలా కొడతాం కదా సప్పట్లు. ఏదో ఒకటి శుభకార్యం అయ్యే సప్పట్లు కొడతాను, నేను ఇస్తా కొట్టాలి వాళ్ళతోటి, చేతులు ఖరాబ్ అవ్వాలి వాళ్ళని ఓదార్చి.
అట్లనే కొట్టా? కొంచెం వేసుకో, వేసుకున్నాను. ఎట్లున్నాయా నిజంగా చెప్పు.
మంచిగా నిజంగా మంచిగా.